Hello everyone, welcome to RFocus Media. ఎవరి పేరు చెప్తే సైబర్ టవర్స్ గుర్తొస్తాయో, ఎవరి పేరు చెప్తే సైబరాబాద్ గుర్తొస్తుందో, ఎవరి పేరు చెప్తే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గుర్తొస్తుందో, ఎవరి పేరు చెప్తే ఔటర్ రింగ్ రోడ్ గుర్తొస్తుందో, ఎవరి పేరు చెప్తే సంక్షేమం గుర్తొస్తుందో, ఎవరి పేరు చెప్తే మహిళలకు వడ్డీ లేని రుణాలు గుర్తొస్తాయో అతనే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడంటే రాష్ట్రాలు విడిపోయినాయి కాబట్టి ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన తీసుకొచ్చిన నిర్ణయాలే ఈరోజు హైదరాబాద్ అనే సిటీ ప్రపంచంతోనే పోటీ పడుతుందంటే దానికి మెయిన్ రీజన్ నారా చంద్రబాబు నాయుడు గారే. నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి 90స్లోనే కనుక మైక్రోసాఫ్ట్ సంస్థ గురించి ఆలోచించకపోయిన ఉంటే, 90స్లోనే సైబర్ టవర్స్ అనే ఒక బిల్డింగ్ గురించి మాట్లాడకపోయినంటే, 90స్లోనే సైబరాబాద్ అనే ఒక పట్టణ సిటీ గురించి మాట్లాడకపోయినంటే ఈరోజు హైదరాబాద్ అనేది ఇటు ఉండేది కాదు. ఇది ఎవరు అవునన్నా కాదన్నా వాస్తవం. నేను చంద్రబాబు నాయుడు గారు చేసిన మంచినే చెప్తున్నా తప్ప ఇక్కడ రాజకీయాలకి అతీతంగా మాట్లాడుతున్నా, నేను ఒక పార్టీకి అతీతంగా మాట్లాడుతున్నా. నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఆ రోజు ఆ సంస్కరణలు ఆ నిర్ణయాలు తీసుకోకపోయినంటే ఈరోజు హైదరాబాద్ ముఖచిత్రం అనేది వేరే వేరే లేకుంటుండే. అది అందరికీ మనకు తెలుసు. మనం అవునన్నా కాదన్నా మనం యాక్సెప్ట్ చేయాలి, వాస్తవాలు అయితే యాక్సెప్ట్ చేయాలి ఎప్పుడన్నా సరే. చాలామంది రాజకీయాలుగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని విధాలుగా తొక్కాలో అన్ని విధాలుగా తొక్కాలని చాలామంది ప్రయత్నించారు. వాళ్ళు ఎవరో మీకు తెలుసు, నాకు తెలుసు. ఇక్కడ ఆ డిస్కషన్ అనవసరం అని చెప్పి వాళ్ళ పేర్లు చెప్తలేను. వాళ్ళే ఈరోజు రాజకీయం లేకుండా పోయారు. చంద్రబాబు నాయుడు లాంటి రాజకీయ పిచ్చి పట్టిన మనిషిని, ప్రజాసేవ పిచ్చి పట్టిన మనిషిని నోటికొచ్చినట్టు మాట్లాడితే రిజల్ట్స్ ఎట్లుంటాయో మనందరికీ తెలుసు. 45 ఏళ్ళుగా, 75 సంవత్సరాల 45 ఏళ్ళు రాజకీయంతోనే ఉన్నాడంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి పవన్ కళ్యాణ్ గారు ఆయన రాజకీయ దురంధరుడు అని చెప్పి ఎందుకన్నాడు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణం స్టార్ట్ చేసిన తర్వాత ఇంతకు ముందున్న పవన్ కళ్యాణ్ గారు మాట తీరు వేరు, ఇప్పుడున్న మాట తీరు వేరు. పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారి మీద రెస్పెక్ట్ పెరిగింది. ఎందుకు పెరిగిందని చెప్పంటే ఆయన రాజకీయంగా ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయన ఆలోచించే విధానం. 15 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్కి నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అంత ఓపెన్గా చెప్పారంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి ఆ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఎంత గట్టిగా ఉందో, అవి ఎంత ముందు చూపుతో ఆలోచిస్తుంది ఆయన. అభివృద్ధి అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి అన్న కాడికి తీసుకొచ్చిందంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజాసేవ అంటే ఎంత పిచ్చి. తెలుగు ప్రజలు ఏడున్నా సరే, అది ఆంధ్రానా, తెలంగాణ, అమెరికానా, ఆస్ట్రేలియా, న్యూయార్క్ అని కాకుండా తెలుగు ప్రజలు ఏడున్నా సరే కూడా వాళ్ళందరూ గొప్పగా ఉండాలి, బాగా బతకాలని చెప్పి ఆలోచించే వ్యక్తి ఏకైక రాజకీయ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఎన్ని రాజకీయాలు చూడాలో అన్ని రాజకీయాలు చూసేసిండు ఆయన. నాకు తెలిసి నారా చంద్రబాబు నాయుడు గారు చూసినటువంటి రాజకీయాలు ఇంకా మిగతా ఏ రాజకీయ పార్టీ, ఏ రాజకీయ నాయకుడు కూడా చూసి ఉండకపోవచ్చు. అవి జాతీయ పార్టీలతో సహా. ఒక ప్రాంతీయ పార్టీ అయి ఉండి దేశ రాజకీయాలను శాసించే వ్యక్తి అది 90స్లో కావచ్చు, ఇప్పుడు 2025లో కావచ్చు, ఆ శాసించే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే.
ఇప్పుడు ప్రాంతీయ పార్టీ నుంచి గెలిచిన ఎంపీలే సెంట్రల్ గవర్నమెంట్లో సెంట్రల్ మినిస్టర్లు ఉన్నారంటే అది తెలుగు జాతి గర్వపడాలి. తెలుగుదేశం పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు చూపించిన తీసుకున్న నిర్ణయాలు అంత గర్వంగా ఉంది అని తెలుగు ప్రజలు సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నారంటే అది ఆషామాషి కాదు. అది మిగతా ఏ రాజకీయ పార్టీతో కాదు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా కదా, 10 ఏళ్ళ తర్వాత కాదు, 20 ఏళ్ళ తర్వాత చూడండి, నారా చంద్రబాబు నాయుడు గారితో తప్ప ఇంకా ఏ వ్యక్తితోనూ కాదు. తెలుగు ఎంపీలు సెంట్రల్ మినిస్టర్లు ఉన్నారంటే అది మామూలు విషయం కాదు. ఎటువంటి రాజకీయ నిర్ణయాలు తీసుకోకపోతే అంత పెద్ద అవకాశం వస్తుంది మన తెలుగు ప్రజలకి. రాష్ట్రాలు విడిపోయినా సరే కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన పండించిన పంటనే ఈరోజు తెలంగాణ ప్రజలకి అందరికీ ఒక మంచి బహుమానం, చంద్రబాబు నాయుడుకి ఇచ్చిన బహుమానం అనుకోవాలి అంతే అందరూ. కాలంతో పాటు హైదరాబాద్ సిటీ ఇప్పుడు ఒక రేంజ్లో తయారైంది. దాని గురించి మనం ఇది సమయం కాదు మాట్లాడుకుని, ఇంకో నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాం. బట్ చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు కనుక సైబర్ టవర్స్ కట్టకపోయిన ఉంటే, మైక్రోసాఫ్ట్ని తీసుకురాకపోయిన ఉంటే, క్యాబ్ జెమినీని తీసుకురాకపోయిన ఉంటే ఈరోజు ఒకసారి ఆలోచించుకోండి మీరు. రాజకీయంగా అందరికీ ఒక నాయకుడు నచ్చాలని ఏం లేదు, అందరికీ ఒక పార్టీ నచ్చాలని ఏం లేదు. ఒక్కొక్కరికి ఒక వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి, వాళ్ళకున్న దాన్ని బట్టి ఒక్కో నాయకుడు ఒక్కో పార్టీ నచ్చుతుంది. బట్ అందరూ నచ్చే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకని చెప్పంటే ఈరోజు హైదరాబాద్లో ఎన్ని లక్షల మంది బతుకుతున్నారు అని అంటే దానికి మెయిన్ కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎంఎంటీఎస్ని తీసుకొచ్చిండు. మీకు తెలుసు ఎంఎంటీఎస్లో పోతే ఎంతసేపులో పోవచ్చు, ఎన్ని పైసలు సేవ్ అవుతాయి అని చెప్పి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ శంషాబాద్ ఎయిర్పోర్టు అప్పటి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చింది. ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే ఇప్పుడు హైదరాబాద్ చుట్టూ ఉందో 450 కిలోమీటర్లు, అది నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చింది. ఇన్ని విధాలుగా ఒక సిటీని నిర్మించి ఆ సిటీకి ఏం కావాలి, ఇవన్నీ సిటీకి నిర్మిస్తే అక్కడ ప్రజలకి అందే ఫలాలు ఏందన్నది ఆలోచించే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు 90స్లోనే ఆయన అంత గొప్ప నిర్ణయాలు తీసుకున్నాడు కాబట్టి ఇప్పటికీ ఆయనకు విజన్ 2020 అన్న ఒక పేరుతోని ఎప్పుడో 90స్లో 25 సంవత్సరాల ముందు ఆయన అట్లా ఆలోచించినంటే ఒక్కసారి ఆలోచించుకోండి నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విధానం ఎట్లుంటుందని చెప్పి. 75 సంవత్సరాల పుట్టినరోజు చేసుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ 25 ఏళ్ళ యువకుడిలాగా పనిచేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారే. ఏజ్ అనేది నంబర్ ఆఫ్ కౌంట్ ఆయనకి. చాలామందికి ఏజ్ పెరిగే కొద్దీ అలుపు వస్తుందేమో కానీ నారా చంద్రబాబు నాయుడుకి ఊపు వస్తుంది. డబల్ ఇంజన్తో పనిచేస్తున్న ఆయన, డబల్ పవర్తో పనిచేస్తున్న ఆయన. ఆయన తీసుకున్న నిర్ణయాలే ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఇంత ప్రశాంతంగా బతుకున్నారంటే ఆయన తీసుకొచ్చిన నిర్ణయాలే. ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆ లా అండ్ ఆర్డర్ కావచ్చు, ఎవరైతే ఇన్వెస్టర్లు వచ్చారో వాళ్ళని అతను రిసీవ్ చేసుకునే విధానం కావచ్చు. ఇన్వెస్టర్లు ఎవరు ఊరికే రారు. ఒక పెద్ద మైక్రోసాఫ్ట్ లాంటి ఎక్కడో అమెరికాలో ఉన్న కంపెనీ ఇండియాలో బిజినెస్ స్టార్ట్ చేస్తే హైదరాబాద్లోనే మీరు స్టార్ట్ చేయాలని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసినట్టు ఒకసారి మీరు అర్థం చేసుకోండి. నేను ఎక్కడో ఇంటర్వ్యూలు చూసిన బిల్ గేట్స్ గారు ఒక 5 minutes ఏదో టైం ఇస్తే దాన్ని పీపీటీ ప్రజెంటేషన్తో 2 గంటలు చెప్పు 3 గంటలు చెప్పు ప్రజెంటేషన్ చేసి ఆయన కన్విన్స్ చేసినట్టు చంద్రబాబు నాయుడు గారు. అప్పట్లో చాలామంది సాఫ్ట్వేర్లు కంప్యూటర్లు కూడి పెడతాయా, ఆ చంద్రబాబు నాయుడుకి ఏమైనా మతిపోయిందా, అట్లా చేస్తుండని చెప్పేసి చాలామంది మాట్లాడారు 90స్లో ఆయన గురించి. బట్ ఆయన ఎవ్వరు ఎన్ని మాట్లాడినా సరే కూడా ఎక్కడ కుంగిపోకుండా ఆయన ఏదైతే అనుకుండో ఆ హైటెక్ సిటీని నిర్మించి, ఆ సైబరాబాద్ను నిర్మించి, సైబర్ టవర్స్ని నిర్మించి ఇంతమందిని లక్షల మంది బతకడానికి దారి చూపించిన దారి దర్శకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. రాజకీయాలుగా గెలుపోవటంలో సహజం, కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. దానివల్ల ఒక్కోసారి మంచి జరుగుతుంది, ఒక్కోసారి చెడు జరుగుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారి విషయంలో కూడా అదే జరిగింది. దానికి ఆయన ఎప్పుడూ కుంగిపోలేదు, అలాగని చెప్పి ఆయనకి మంచి జరిగిందని చెప్పి ఎప్పుడూ పొంగిపోలేదు. గెలిచినా ఓడినా ఆయన పద్ధతి, ఆయన సంస్కారం ఇప్పటికీ అప్పుడు ఎట్లున్నాడో ఇప్పటికీ అదే డిసిప్లైన్తో రాజకీయం చేస్తుంది. కాబట్టి 45 ఏళ్ళ రాజకీయాలలో ఆయన ఎవరూ టచ్ చేయలేకపోయారు, ఆయన మీద ఎవరు బురద రాయలేకపోయారు. ఏదో 2-3 సార్లు బురదేద్దామని ట్రై చేశారు, దాని రిజల్ట్ ఏమైందో నాకన్నా ఎక్కువ మీకే తెలుసు ఆంధ్రాలో. అందుకని చెప్పి ఎప్పుడైనా సరే కూడా ఒక మంచి నాయకుడు దొరికినప్పుడు ఆ నాయకుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆ రాష్ట్ర ప్రజలది. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ప్రాంతీయ బాధం లేకుండా కనుక పోయినుంటే ఈరోజు హైదరాబాద్లో కనుక చంద్రబాబు నాయుడు గారు నిలవనుంటే చంద్రబాబు నాయుడుకి నీరజనాలు పెట్టేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఆయనకు అంతమంది అభిమానులు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారికి. ప్రాంతీయ పరంగా కొన్ని కొన్ని విడిపోవాల్సి వస్తుంది కాబట్టి ప్రాంతీయ పరంగా విడిపోయారు తప్ప చంద్రబాబు నాయుడు అంటే ఎవరికి ఇష్టం పోలేదు ఎవరికి ఇప్పటికీ. ఆయన రాష్ట్రాలు విడిపోయినాయి, ఆయన రాష్ట్రం ఆయన పోయిండు, ఆయన పరిపాలన ఆయన చేసుకుంటుండు. ఇక్కడ రాష్ట్ర ప్రజలు ఆయన చేసిన దాన్ని గుర్తు తెచ్చుకొని ఇప్పటికే ఆయన అభిమానిస్తూనే ఉన్నారు తెలంగాణ ప్రజలు కూడా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఆంధ్ర కన్నా తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో ఎక్కువ సీట్లు వస్తుండే. అంటే తెలంగాణ ప్రజలకి నారా చంద్రబాబు నాయుడు అంటే కానీ తెలుగుదేశం పార్టీ అంటే ఎంత ఇష్టమో ఒకసారి మీరు కూడా ఊహించుకోండి. రెండు తెలుగు రాష్ట్రాలలో ఆయనకున్న అభిమానులు, ఆయన చేసిన అభివృద్ధి ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసి ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి అయితే నాకు తెలిసి ఒక రాజకీయ నాయకుడికి ఇంతకన్నా పెద్ద గిఫ్ట్ ఏముండదు. ఇంతకన్నా పెద్దగా చేసి ఇంకా పెద్ద పొజిషన్లో నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఉండాలని చెప్పి నేను ఎప్పుడూ కోరుకుంటా. తెలుగుదేశం పార్టీని ఇన్ని రోజులు కాపాడి నిలబెట్టి, ఒక పార్టీని నిలబెట్టి హ్యాండిల్ చేసి అప్పుడు తీసుకున్నప్పటి నుంచి ఇప్పటికీ ఆ పార్టీని అట్లనే కాపాడే శక్తి ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉంది. రాజకీయ పార్టీలు ఎన్నో వస్తాయి, ఎన్నో పోతాయి, కానీ చంద్రబాబు నాయుడు గారు పర్మనెంట్, టీడీపీ పర్మనెంట్. ఆంధ్ర ప్రజలు ఎప్పటికైనా సరే కూడా చంద్రబాబు నాయుడు గారిని అర్థం చేసుకొని మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారికే ఓటేయాలి. అప్పుడే మీ రాష్ట్రం బాగుపడుతుంది. ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం ప్రపంచ పటంలో ఇప్పుడు తెలంగాణ ఎట్లయితుందో ఒక 10 ఏళ్ళ తర్వాత 15 ఏళ్ళ తర్వాత ఆంధ్రప్రదేశ్ అనేది కూడా ఒక ప్రపంచ పటంలో చేరాలంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం. Happy birthday CM sir. మీరు ఇంకా మంచి పనులు చేసి ఇంకా అభివృద్ధి చేసి ఆంధ్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండాలని చెప్పి అయితే మాత్రం కోరుకుంటున్నాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.